ఒక గ్లాస్ బియ్యానికి ఎనిమిది గ్లాసులు వాటర్ తీసుకుని అది బాగా మరిగిన తర్వాత కొద్దిగా ఉప్పు అండ్ ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి, ఆల్రెడీ ఒక గ్లాసు బియ్యం హాఫ్ అన్ అవర్ బిఫోర్ నానబెట్టి ఉంచుకున్నాం కదా, ఆ రైస్ వేసేసి బాగా దగ్గరగా ఉడికించేయాలి. ఉడికిన తర్వాత ఒక్కసారి ఇలా కలుపుకుని పైనుంచి రెండు గ్లాసులు రాగి పౌడరు అస్సలు అస్సలు కదపకుండా అలాగ పైనుంచి వేసేసి మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలాగా రొట్టెల కర్ర ఉంటుంది కదా, దాంతో బాగా దగ్గరగా అసలు ఎక్కడా లంప్స్ లేకుండా కలుపుకోవాలి. కొద్దిగా నెయ్యేసి కలుపుకోండి. ఇలా దగ్గరగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఇంకొక రెండు మూడు నిమిషాలు వదిలేయండి. అలా ఆఫ్ చేసేసి ఒక టెన్ మినిట్స్ తర్వాత మనం మూత తీసి చూసామంటే రాగి సంగటి రెడీ. చాలా వేడిగా ఉంటుంది కదా, సో నేనేం చేస్తానంటే ఒక లోతైన గిన్నెలో కొద్దిగా నెయ్యి తీసుకుని రాగి సంగటి ఇలా వేసుకుని తిప్పేసుకోండి. సో అది ఈజీ అవుతుంది మనకి. అలా తిప్పుకుని ఒక ప్లేట్లో సర్వ్ చేసేయటమే. అండ్ పైనుంచి ఇంకొద్దిగా ఘీ వేసుకుని మీకు నచ్చిన కర్రీతో సర్వ్ చేసేసుకోండి, అంతే.